ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
మేడం, గిడికి రా, గిడికి.
ఆగండి ఆగండి.
ఓటర్ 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 ఇగరామ్మ. ఓటర్ ఓటర్ ఇగో నువ్వు ఆగు ఆగు.
అన్న చెయ్యి. Okay sir.
అన్నమేరి సర్పంచ్ గారు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించు. మేము ఇంతకు ముందు అన్ని రోడ్లు వేసినాం, ఇక్కడ డ్రైనేజీ, ఇంకా ఊరిలో కమ్యూనిటీ హాలు అవన్నీ చేసి అభివృద్ధి చేసినాం. ఇంకా కూడా డ్రైనేజ్ మొత్తం కంప్లీట్ చేసి ఊరిని సస్యశ్యామలంగా ఉండేటట్లు మేము అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తూ మీ అమూల్యమైన ఓటును మాకు వేసి గెలిపించగలరని 1వ వార్డు మెంబరు రెండో వార్డు గౌను గుర్తుకి సర్పంచ్ గారి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించారని మనవి చేస్తున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మాట్లాడు, సబ్జెక్ట్ మాట్లాడు. అబ్బాయి పేరు చెప్పి.
కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకంగా
మన గ్రామానికి గౌరవ శ్రీ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు సీసీ రోడ్ల కోసము దాదాపుగా 2,50,00,000 రూపాయలు కేటాయించి ఊరు మొత్తం కూడా దాదాపు 90 అబోవ్ పర్సెంట్ సీసీ రోడ్డు మొత్తం నిర్మించడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా కొంతవరకు కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా కమిటీ హాళ్ళు, గౌడ్స్ కమిటీ హాల్ కానీ, పద్మశాలి కమిటీ హాల్ కానీ, ముదిరాజ్ కమిటీ హాల్లకు సంబంధించింది కానీ మరి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అవి కూడా కంప్లీట్ అయినవి. అదేవిధంగా మరి ఎస్సీ కమిటీ హాళ్లకు ప్రహరీ కూడా, మరి విద్యార్థులకు లైబ్రరీ, అదేవిధంగా ఇక్కడ క్రీడా ప్రాంగణంలో మరి విద్యార్థుల కోసం, క్రీడాకారుల కోసం క్రీడా ప్రాంగణము పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సర్పంచ్ పసల అన్నామేరి గారు కూడా గతంలో సర్పంచ్ ఉన్నప్పుడు మరి ఆమెనే స్వయంగా గ్రౌండ్కి వచ్చి పరిశీలించి సూచి ఈ క్రీడాకారులకు, విద్యార్థులకు అందరికీ ఇగో ఈడ గవర్నమెంట్ భూమి ఉంది, ఇదంతా సాఫ్ చేసుకొని ఈ క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేసుకొని అని చెప్పింది.
కిట్లు కూడా క్రీడా కిట్లు సర్పంచ్.
ఆమె సలహాతోటే మేము మరి దాన్ని గ్రౌండ్గా